ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవము గల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని బిడ్డ చింతించవద్దు, దేవుని బిడ్డ చింతించవద్దు. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఆ చింతించడం ద్వారా నీ ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకొనలేవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డ, ఈ మాటలు కొండ మీద ప్రసంగంలో ప్రియ ప్రభువారు యేసయ్య ఈ మాటలు తెలియజేస్తూ ఉంటున్నారు. దేవుని బిడ్డ, ఈ ఈ ఉదయకాలంలో నువ్వు ఏ చింతలో, ఏ వేదనలో, ఏ దుఃఖంలో, ఏ ఆర్థిక ఇబ్బందులో, ఏ అప్పుల సమస్యలో ఆ నువ్వు మరి తొందరపడి ఆందోళన పడి చింతిస్తున్నావో, ప్రియ ప్రభు నీకు ఇచ్చేటట్టు గొప్ప వాగ్దానం, మీరు చింతించవద్దు అని ప్రభు చెప్తున్నాడు. చింతల్లో మరి మూడు రకాల చింతలు ఉన్నాయి. అంటే మొట్టమొదటి రెండు రకాలు ఉన్నాయి. మొదటిగా శరీర సంబంధమైన చింత, రెండవది ఆధ్యాత్మిక చింత, మూడవది మనం చింతను కూడా జయించడం నేర్చుకోవలసిన వారమై ఉంటున్నాము. మొదటగా శరీర సంబంధమైన చింత. ఈ చింత అంటే బెంగ పెట్టుకోవడం లేదా ఆందోళన చెందడం. పర్వత ప్రసంగంలో యేసు క్రీస్తు ప్రభువారి మాటలు చెప్పారు. చదవడం దయచేసి మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగో వచనం ధ్యానించండి. యేసు ప్రభువారు ఆ ప్ర ఆ యొక్క పర్వత కొండ ప్రసంగంలో ప్రియ ప్రభు చెప్తుడు, తిండిని గురించి చింతించవద్దన్నాడు, మరి పానీయాన్ని గురించి చింతించవద్దన్నాడు, వస్త్రాన్ని గురించి చింతించవద్దు అన్నాడు, మన ఎత్తును చింతించవద్దు, రేపటిని గురించి చింతించవద్దు అంటున్నాడు, ఆరోదిగా పక్షులు చింతించమంటున్నాడు. ఈ రీతిగా ఆరు పర్యాలు యేసు క్రీస్తు ప్రభువారు చింతను ఏ రీతిగా ఏ ఏ చింతలు ఉంటావో చింతించొద్దు అనేకసార్లు ప్రియ ప్రభు బోధించాడు. చింత వల్ల సమకూరేది ఏమీ లేదండి, ఆందోళన తప్ప. కొందరు తీవ్రంగా అనా ఆలోచించి అనారోగ్యానికి గురవుతున్నారు. బీపీలకి, షుగర్లకి, ఆ థైరాయిడ్ ప్రాబ్లంకి లోనయ్యి మరి హాస్పిటల్ పాలై ఐసీయూలో పెట్టబడి అనేక మరి మరణ శయ్య మీద ఉంటున్నారు. సంతోషంగా ఉన్నవారి ముఖమును మనం చూసినంత ఆశగా చింతించే వారి ముఖమును మనం చూడలేము. మొదట ముఖం ఆహ్లాదకరంగా ఉంటుంది, రెండో మొహం మొహం అసహ్యంగా ఉంటుంది. అన్ని జనులు వీటన్నిటి గురించి విచారిస్తారు. విశ్వాసులు ఏంటంటే దేవుని బిడ్డలు వీటి విషయంలో చింతించాల్సిన పని లేదు. దేవుని బిడ్డ నువ్వు యేసు ప్రభు రక్తంలో కడబడి ఆయన కుటుంబంలో చేయబడి ఆయన బిడ్డగా చేయబడినట్లయితే నీ చింత ప్రభు మీద వేయము. చింత ఒక ఉయ్యాల వంటిదంట, ఉయ్యాల వంటిదంట. చింతను ఉయ్యాలతో ఎందుకు పోల్చామంటే, ఉయ్యాల మీద మనం కూర్చొని ఊగితే ఓ ఉయ్యాల నన్ను నన్ను ఉయ్యూరు తీసుకువెళ్ళమంటే తీసుకుని వెళ్ళదు. ఉయ్యాల వెనక్కి వెనక్కి ముందుకి మనను ఊపుతుందే కానీ ఒక పర్లాంగ దూరం కూడా నిన్ను తీసుకుని పోదు. చింత నిన్ను ఎక్కడికి తీసుకుని పోదు దేవుని బిడ్డ. పైగా ఉన్న స్థానంలో ఉంటావు. చింతించడం ద్వారా నీ ఎత్తున మూరుడు ఎక్కువ చేసుకొనలేవని ప్రియప్రభు చెప్పాడు. చింతించి పొట్టి జక్కయ్య పొడుగు జక్కయ్య కాలేదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఆ రెండవదిగా చింత చితి వంటిదంట. చింత జీవించని వారిని నాశనం చేస్తుంది. చింత చనిపోయిన వారిని బూడిదగా మారుస్తుంది. మొట్టమొదటిగా చింత వల్ల తల వెంట్రుకలు త్వరగా తెల్ల అవుతాయని వైద్యులు చెప్తారు. రెండవది చింత గుండెను బలహీనపరుస్తుందట. మూడో చింత ఆందోళన తెస్తుందట. నాలుగోది చింతించే వారి శరీరంలో మార్పులు ఎక్కువ కలుగుతాయి. వీళ్ళు ఎక్కువ మంది స్కిన్ ఎలర్జీకి గురవుతారు. చింత మొదటి నీ మనస్సును ఆవరిస్తుంది, కానీ అది క్రమేణా శరీరం అంతా ప్రాకుతుంది. మూడవదిగా చింత ముండ్ల కంచి వంటిదట. ఒక మంచి నేలలో మనం విత్తనం వేసామంటే నేల సారవంతమైందే. అక్కడ ముండ్లు ఉంటే ఆ ముండ్లు త్వరగా మురిచిన మొలిచిన విత్తనాన్ని అణిచివేస్తాయంట. ముండ్లు మొక్కను ఎదగనివి. అలాగే చింత కూడా అంతే. మన జీవితంలో చింత ఉంటే నువ్వు అంతకంతకు అణగద్రొకపడతావు దేవుని బిడ్డ. అభివృద్ధి చెందవు. జీవన సంబంధమైన విచారముల చేత అణిచివేయబడి పరిపక్వంగా ఫలించమని యేసుప్రభు వారు సెలవిచ్చారు. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు వచనం. నాలుగవదిగా చింత పులుపు వంటిదట. పులుపు పాత్రను తినివేస్తుంది. అందుకే మహిళలు చింతపండును మంచి పాత్రలో నానవేస్తారు. ఎందుకంటే దానికి తినివేసే స్వభావం ఉంది. ఇది కొంచెమే అయిన ముద్దంతటిని పులిసేలా చేస్తుంది. ఇది కొంచెమే అయిన పాత్రను అంతటిని తింటుంది. కొందరి కడుపులకు పులుపు వస్తువులు పడవు. అల్సర్తో బాధపడే వారికి పులుపు పదార్థాలు సహించవు, వారికి అనారోగ్యం తెస్తుంది. ఒక వ్యక్తి ఇలా అన్నాడు, ముళ్ళు కాలికి గుచ్చుకొ గుచ్చుకొందని చింతించగా కంటిలో గుచ్చుకోలేదని దేవునికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పు అన్నాడట. మళ్ళా నేను చెప్తున్నాను, ముళ్ళు కాలికి గుచ్చుకొందని చింతించక కంటిలో గుచ్చుకోలేదని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని బిడ్డ. ఆ రెండు తర్వాత మనం చూసినట్లయితే ఆ చింతించవద్దు అంటాడు. చింత పాపమట. ఎందుకు చింత పాపము? ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయడని పేతురు భక్తుడు మొదటి పేతురు గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో చెప్తున్నాడు. గొప్ప దేవుడైన యేసు ప్రభు మీద మన చింత అంతా ఆయన మీద వేద్దాం. ఆయన మాట మీద మనం విశ్వాసం ఇచ్చినట్లయితే నువ్వు చింతించవలసిన పని లేదు దేవుని బిడ్డ. ఒకవేళ ఆర్థిక సమస్యలో ఉన్నావేమో, అప్పుల సమస్యలో ఉన్నావేమో, బిడ్డల వివాహాలు కాక కట్నాలు ఇవ్వలేక అయ్యో బిడ్డల వివాహాలు ఎలా చేయాలని అయ్యో ఎంతగానో ఆందోళన పెడుతూ చింతిస్తూ నా నీరసం అయిపోతున్నామేమో దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీకోసమే పరిశుద్ధాత్మ దేవుడి వర్తమానం ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభుత్వంలో మొరపెట్టండి. దేవుడు మీ చింతలన్నిటిని వాడు తీసివేస్తాడు. మీ చింత నాట్యంగా మార్చేస్తాడు. సంతోష వస్త్రం ధరింపజేస్తాడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం అండి. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం వింటే అనేకులు షేర్ చేస్తూ మరి సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ వర్తమానం వింటూ ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న మా ప్రియులు ఎవరైతే చింతల్లో, వేదనలో, దుఃఖంలో, అనారోగ్యాలు, నాయన ఆర్థిక సమస్యలు, అప్పు సమస్యలు, బిడ్డల వివాహాలు కాక మరి ఈ పరిస్థితులు ఎంత చింత వేదనతో ఉంటున్నారు, మీరే కనికరించండి తండ్రి. కృప చూపించిన ఆయన వారి చింత వేదన నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. వారి సమస్యలన్నింటి నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. రోగులకు, అనారోగ్యంలో ఉన్నటువంటి బిడ్డలకు ఆరోగ్యం ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కాని బిడ్డలకు ఈ నెల అద్భుతంగా వివాహాలు జరుగును గాక. ఉద్యోగాలు లేని బిడ్డలకు యేసు నామములో వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ వారములోనే వచ్చును గాక. కార్యం జరిగించుకొని ఆయన వారి అప్పుల నుంచి, వారి సమస్యల నుంచి గొప్ప విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. నాయనాని స్తోత్రాలు చెల్లించుకున్నాం. సమస్త మహిమాఘనత మీకు చెల్లించుకుంటూ ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టుల నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.